Welcome to Bhushan sir classes. So ఈ వీడియోలో మనము గ్రూప్ వన్ జడ్జిమెంట్ నేపథ్యంలో కట్ ఆఫ్ ఎంత ఉండవచ్చు. సో ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం, చాలామంది అభ్యర్థులు ఫోన్ ద్వారా, మెసేజ్ ద్వారా నన్ను సంప్రదించడం జరిగింది. సో ఎంత కట్ ఆఫ్ ఉండవచ్చు, దానిపై ఒక వీడియో చేయమని. సో ఆ నేపథ్యంలోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మొదటిసారిగా నా వీడియోను వీక్షిస్తున్నట్లయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి తాజా సమాచారం, వివిధ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం మీకు అందుబాటులో ఉంటుంది. సో మనకి ఇక్కడ గ్రూప్ వన్ జడ్జిమెంట్ అంటున్నాం. ఇరవై ఆరో తారీఖు అనగా నిన్న రావడం జరిగింది. ఇది చాలామంది అభ్యర్థులను ఆందోళనకు గురి చేసిన అంశమే చెప్పవచ్చు. ఎందుకంటే చాలామంది జీవో ట్వంటీ నైన్ మీద హోప్స్ పెట్టుకున్నారు. ఖచ్చితంగా గ్రూప్ వన్ మెయిన్స్ క్యాన్సిల్ అవుతుంది, మళ్ళీ తిరిగి నిర్వహించబడుతుంది అనే ఒక ఆశావాద దృక్పథంతోనే ఉన్నారు. కానీ ఆ విషయానికి గండిపడింది. అంటే టీజీపీఎస్సీ ఫలితాలు విడుదల చేయడానికి అన్ని రకాల అడ్డంకులను తొలగించుకోవడం జరిగింది. సో మరి కట్ ఆఫ్ను విశ్లేషించే సందర్భంలో నేను స్వయంగా గ్రూప్ వన్ మెయిన్స్ రాయడం జరిగింది. Two thousand eight, two thousand eleven, two thousand సిక్స్టీన్లో కూడా నేను మెయిన్స్ రాయడం జరిగింది. సో ఈ పేపర్లను స్వయంగా రాసిన అభ్యర్థిగా సో ఒక అభ్యర్థి ఎంతవరకు రాయగలుగుతాడు, సో రాస్తే ఎంతవరకు మార్కులు పడే అవకాశం ఉంటుంది. సో నేను కాంపిటేటివ్ ఫీల్డ్లో నియర్లీ ట్వెల్వ్ ట్వెల్వ్ ఇయర్స్, మీరు గ్రూప్ వన్కి సంబంధించి బీసీ స్టడీ సర్కిల్లో కానీ అభ్యర్థిని అడిగితే మీకు తెలుస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ సో నాకున్న ఎక్స్పీరియన్స్ ఆధారితంగా ఈ కట్ ఆఫ్ను విశ్లేషించే ప్రయత్నం చేస్తున్నా. సో మరి కట్ ఆఫ్ ఎంత ఉండవచ్చు అంటే అక్కడ క్లియర్గా రెండు అంశాలు మనల్ని ప్రభావితం చేస్తాయి. ఏంటి ఆ అంశాలు? ఒకటి, ఇంగ్లీష్ అనేది క్వాలిఫై నేచర్. కానీ క్వాలిఫై నేచర్గా ఉన్నప్పటికీ సో ఎంతమంది క్వాలిఫై అవకాశం ఉంటుంది, ఆ పేపర్ యొక్క స్టాండర్డ్ ఏ విధంగా ఉంది అంటే ఎబో యావరేజ్గానే మనం భావించవచ్చు. సో ఎబో యావరేజ్గా భావిస్తుంటే మనం థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఇంగ్లీష్లో ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. అంటే రాసిన వారు ఎంతమంది అంటే ఇరవై ఒక్క వేల మంది రాయగా అందులో మనకు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ తీసేయండి. సో ఒక నాలుగు వేల నుండి ఎంత ఉంది, ఎనిమిది వేల వరకు తీసేయండి. అంటే నియర్లీ పన్నెండు నుండి పదమూడు వేల మంది పూర్తిగా మెయిన్స్ పేపర్లు వాల్యుయేషన్కు సంబంధించి అర్హత కలిగి ఉంటారు. సో ఇక్కడ ఇంకో విషయాన్ని గమనించాలి. మరి ఎంతమంది ఆ పన్నెండు నుండి పదమూడు వేలలో ఆరు పేపర్లు రాయగలిగారు? రెండు, ఈ ఆరు పేపర్లలో ఎన్ని ప్రశ్నలకు వాళ్ళు అటెంప్ట్ చేయగలిగారు? ఇక్కడ మనం కట్ ఆఫ్ నిర్ణయించడంలో ప్రతి అభ్యర్థి ప్రతి పేపర్లో యావరేజ్ ఎబో అంటే నియర్లీ పది టు పన్నెండు ప్రశ్నల మధ్య చేయగలిగితే ఈ కట్ ఆఫ్ దరిదాపులో ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళకు మ్యాక్సిమంలో మ్యాక్సిమం సర్వీస్ వచ్చే అవకాశం ఉంటుంది. కనీసంలో కనీసం ఎంపీడీఓ వచ్చే అవకాశం ఉంటుంది. పదిహేనుకు పదిహేను క్వశ్చన్లు రాయాల్సిన అవసరం లేదు. అంటే ఆ సన్ అది డిమాండ్ చేస్తే రాయవచ్చు, రాసే పాసిబిలిటీ ఉంటే రాయవచ్చు. కానీ ప్రశ్నల సరళిని చూస్తే పదిహేను ప్రశ్నలను రాసే లేదు. చాలామంది రాశారంటున్నారు, ఓకే రాయవచ్చు.
సో నేనేమనుకుంటున్నాను అంటే ఆ ప్రశ్న యొక్క విశ్లేషణను గమనిస్తే ఆ విశ్లేషణను వివరిస్తూ దాన్ని జస్టిఫై చేస్తూ పదిహేను ప్రశ్నలకు ఆన్సర్ రాస రాయడం అసంభవం, అసంభవం రాయవచ్చు. సో ఉదాహరణకు గమనిస్తే జెంటిల్మెన్ అగ్రిమెంట్ అన్నాడు, అందులో మొన్న అంశాలు మొత్తం రాశాడు. అలా కాదు, అడిగిన ప్రశ్న అది కాదు. అదేవిధంగా ఆరు సూత్రాల పథకానికి సంబంధించి మనం అనుకున్నది ఏంటి, ఆరు సూత్రాల అంశాలు రాయగలిగాం, కానీ ఎగ్జామినర్ అది అడిగింది కాదు. సో ఆరు సూత్రాల పథకం రావడానికి గల కారణాన్ని ఒకటి లేదా రెండు పాయింట్లు చెప్తూ ఆ సందర్భంలో ఆంధ్ర నుండి వచ్చిన డిమాండ్లు, ఆ సందర్భంలో తెలంగాణ నుండి వచ్చిన డిమాండ్లు, ఇవి ఏ మేరకు ఈ ఆరు అంశాలు ఫుల్ఫిల్ చేయగలిగాయి, వాటిని కంక్లూజన్లో రాయగలగాలి. సో అక్కడ గగనయాన్కు సంబంధించి అడిగాడు. సో గగనయాన్లో మధ్య దశను మాత్రమే మనం వివరిస్తూ దాన్ని హైలైట్ చేస్తూ మాత్రమే రాయాలి. అందులో భారతదేశం ఏ దశలో ఉంది, అసలు ఎంతవరకు చేరుకునే అవకాశం ఉంటుంది, ఎప్పుడు చేరుకునే అవకాశం ఉంటుంది, దానికి ఎలాంటి చర్యలు తీసుకుంది, ఇలాంటి అంశాలను వివరిస్తూ రాయగలగాలి. అక్కడ ఔషధ మొక్కలు, సుగంధ మొక్కలు కూడా ఆ మొక్కలను ఉదాహరిస్తూ దాని ద్వారా గ్రామీణాభివృద్ధి, దాని ద్వారా మహిళా సాధికార అంశాన్ని ప్రస్తావిస్తూ రాయగలగాలి. సో మొత్తంగా గమనిస్తే మనకి కటాఫ్ ఎంత ఉండే అవకాశం ఉంటుంది మనకు క్లియర్గా మెన్షన్ చేశారు నోటిఫికేషన్లోనే. మనకు మినిమం కటాఫ్ అనేది ఉంటుంది. వీళ్ళనే మనకు పోస్ట్కి వన్ is to two లేదా వన్ is to three లేదా పోస్ట్కు సంబంధించి అర్హతకు తీసుకునే అవకాశం ఉంటుంది, అంటే అక్కడ తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఎంత ఉంది అంటే ఓసీ అభ్యర్థులకి మనకు నలభై శాతం ఉండడం జరిగింది. సో నలభై శాతం అంటే ఎంత అంటే మొత్తం తొమ్మిది వందల మార్కులలో నలభై శాతము అంటే నాలుగు తొమ్మిది ముప్పై ఆరు, మూడు వందల అరవై అవుతుంది. ఇదే మనకు ఈడబ్ల్యూఎస్ కూడా ఉండడం జరిగింది. సో కాబట్టి మూడు వందల అరవై మార్కులు రావాలి ఆరు పేపర్లలో కలిసి. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. సో మూడు పేపర్లలో మూడు వందల అరవై రావచ్చు, అది చెప్పలేము. సో ఓవరాల్గా గమనిస్తే ఆరు పేపర్లో మనకు రావాల్సింది ఎంత, మూడు వందల అరవై వస్తే అతన్ని వన్ is two పోస్ట్కి కన్సిడర్ చేయగలుగుతారు. సో అది ఓసీ అభ్యర్థులకి, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి. అదే బీసీ అభ్యర్థులకు గమనిస్తే ముప్పై ఐదు శాతం అంటున్నాం. అంటే ఎన్ని మార్కులు రావాలి, మినిమం వాళ్ళకి మూడు వందల పదిహేను రావాలి, వాళ్ళని కన్సిడర్ చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ముప్పై శాతం రెండు వందల డెబ్బై రావాలి. సో మరి దీన్ని ఆధారితంగా చేసుకుంటే ఎంత కట్ ఆఫ్ ఉండవచ్చు? సో పేపర్ యొక్క స్టాండర్డ్ గమనిస్తే ఆరు పేపర్లు, ఆరు పేపర్లో ప్రతి ప్రశ్న విశ్లేషణాత్మకంగానే ఉంది. డైరెక్ట్గా ఒక్క ప్రశ్న కూడా నాకు కనబడలేదు. ఇది ఎక్కువగా ఫేవర్ ఎవరికి ఉంటుంది అంటే సీనియర్ అభ్యర్థులకు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు విశ్లేషణాత్మకంగా అప్పటికప్పుడు తనకున్న నాలెడ్జ్ని ఆధారితంగా చేసుకుంటూ ఎగ్జామినర్ ఏమడుగుతున్నాడు దాన్ని జస్టిఫై చేస్తూ రాసే అవకాశం ఉంటుంది. అంటే ప్రతి ప్రశ్నని అప్పుడే ఆలోచిస్తూ రాసే విధంగా ప్రశ్నల సరళి అనేది క్లియర్గా ఉంది. ఇది ఎబో యూపీఎస్సి, యూపీఎస్సి దాటి వచ్చిన ప్రశ్న. అంటే యూపీఎస్సీలో కూడా ఇలాంటి కఠినతనం అడుగుతారు, కొన్ని డైరెక్ట్ క్వశ్చన్ కనబడతాయి, కానీ ఇందులో ఒక్క క్వశ్చన్ డైరెక్ట్ లేదు. సో మరి ఈ నేపథ్యంలో ఎంత ఉండవచ్చు అంటే మూడు వందల అరవై ఖచ్చితంగా దాటాల్సిందే.
సో అంటే ప్రతి దాంట్లో నలభై మార్కులు రావాల్సిందే. సో మరి ఎంత ఉండవచ్చు ఓసీకి అంటే మన పేపర్ వారీగా గమనిస్తే మనకు టోటల్ కట్ ఆఫ్ అనేది ఒక అంచనా వస్తుంది. సో పేపర్ వన్ అనేది ఎయిటీ నుండి నైంటీ వరకు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎయిటీ అనేది వచ్చే అవకాశం ఉంది. ఆ ప్రశ్నలు తెలిసినప్పటికీ చాలామంది ఎకనామిక్ కోణంలో కానీ పాలిటీ కోణంలో కానీ రాయగలుగుతారు. ఇక్కడ జనరల్ ఎస్సే అంటే ఓవర్ వ్యూగా రాయగలగాలి. అది సామాజిక కోణం, అన్ని కోణాలను కలగలుపుతూ అక్కడ ఎస్సేను ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు న్యాయక్రియాశీలత అన్నారు, పాలిటీ కోణంలో రాయగలుగుతారు. పాలిటీ కోణంలో రాసినంత మాత్రాన మార్కులు ఫుల్ ఫ్లెజ్డ్గా పడతాయంటే పడవు. ఎందుకంటే జనరల్ ఎస్సే అంటే జనరల్ వ్యూ ఉండాలి. పాలిటీ కోణం రాస్తూ దాని యొక్క వ్యూని కనుక అక్కడ విశ్లేషించగలగాలి. అంటే ఆ ప్రశ్నలు ఎట్లున్నాయి అంటే మనకు సిలబస్కు సంబంధించిన ప్రశ్నలుగా కనబడుతున్నాయి. ఎల్పిజి విధానాలు అనేవి ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్లో కనబడుతున్నాయి కాబట్టి చాలామంది దాన్ని వివరణ రాస్తారు, రాయాలి. దాంతోపాటుగా జనరల్ పర్స్పెక్టివ్లో కూడా రాయగలగాలి. సో అప్పుడు ఎంత ఉండే యాన్ అండ్ యావరేజ్గా గమనిస్తే ఎనభై నుండి తొంభై మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది పేపర్ వన్లో. అది బెస్ట్ స్కోరర్గా గమనించవచ్చు. కొందరికి వంద రావచ్చు, తక్కువ మంది, చాలా చాలా తక్కువ మంది కనబడతారు. అంటే ఫింగర్లో మనం లెక్క పెట్టి వన్ టూ త్రీ అని లెక్క పెట్టే విధంగానే నైంటీ ప్లస్ వచ్చే అవకాశం ఉంటుంది. సరే, రెండు రెండో పేపర్ గమనిస్తే ఇందులో కొన్ని ప్రశ్నలు హిస్టరీ ప్రశ్నలు అయితే అవుట్ ఆఫ్ the బాక్సే, అవి ఎప్పుడు వినలేదు. అంటే మీన్స్ వాటికి ఆన్సర్ను చేయగలగలేదు, అంటే ఆ కోణంలో మనం చదవలేదు. పుస్తకాల్లో ఉన్నాయి కానీ ఆ కోణంలో కనుక చదవలేదు. మనం ఏం చేయాలి, గాంధార మధుర కళలు తెలుసు, కానీ అడిగిన విధానం ఏంటి? సో అందులో ఐకనోగ్రఫీ అడిగాడు. అంటే ఆ కళకు ఉపయోగించిన లక్షణాలు ఏంటి, ఆ లక్షణాల ద్వారా ఒక చిత్రాన్ని నిర్మిస్తే ఆ చిత్రం ఎలాంటి వ్యూని కలిగి ఉంటుంది, ఎలా మనకు ప్రతిబింబించగలుగుతుంది, ఎలా మనకు అది ప్రొజెక్ట్ అవుతుంది, దాన్ని విశ్లేషణాత్మకంగా రాయగలగాలి. అంటే ఆ రెండింటిని చూపుతూ దాంట్లో ఉన్న ఆ భేద భేదాన్ని చూపించగలగాలి, ఆ డిఫరెన్సియేషన్ చూపించగలగాలి, రెండు మూడు పాయింట్లను చూపించగలగాలి. సో అప్పటికప్పుడు మనం ఆ కోణంలో చదివి ఉండలేదు కాబట్టి అది ఇంతవరకు అది అలాంటి క్వశ్చన్ ప్రశ్న వస్తుందని కూడా ఊహించలేదు. సో అలాంటి ప్రశ్నల సరళి అక్కడ ఎక్కడో కనబడుతుంది. కాబట్టి గమనిస్తే మనకు డెబ్బై నుండి ఎనభై అనేది మంచి స్కోరర్గా, అంటే వన్ ఇస్ట్ టూలో కానీ సర్వీస్ వచ్చడానికి అవకాశం ఉన్న స్కోరుగా మనం భావించవచ్చు. డెబ్బై నుండి ఎనభై మంచి స్కోర్. పేపర్ త్రీలో డెబ్బై నుండి ఎనభై, పేపర్ ఫోర్లో డెబ్బై నుండి ఎనభై, పేపర్ ఫైవ్ అనేది ఇక అందరికీ తెలిసిన విషయం. మనకి మొత్తంగా గమనిస్తే ఎస్ఎన్టీతో కూడిన డేటా ఇంటర్ప్రిటేషన్తో కూడిన పేపర్ అందరినీ బెంబేలెత్తిచ్చింది. ఈవెన్ ఐఐటి ఎంటెక్ లాంటి క్యాండిడేట్ కూడా ఆ ప్రశ్నలు చేసే విధంగా లేవు. సో కొంతమంది చేయవచ్చు, ఎవరైతే మ్యాథ్స్ మీద అంటే ఫోకస్గా ఒక పది పన్నెండు క్వశ్చన్ చే చేయగలిగారో సైన్స్లో ప్రశ్నలు పోయాయి. సైన్స్లో వాడు పది ప్రశ్నలకు జస్టిఫికేషన్ ఇవ్వలేకపోయాడు. ఎవరైతే పది ప్రశ్నలకు జస్టిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేశారో అప్పుడు మ్యాథ్స్కు పూర్తి స్థాయిలో జస్టిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేయలేదు. నాకు తెలిసి మ్యాక్సిమం పీపుల్ నుండి వచ్చిన సమాధానం ఏంటి అంటే మ్యాథ్స్లో మ్యాక్సిమం ఆరు నుండి ఏడు ప్రశ్నలు చేసినట్టుగా తెలుస్తుంది. సో వాటిని కనుక గమనిస్తే అరవై నుండి అరవై ఐదు ప్రశ్న మార్కులు అనేవి the best స్కోర్గా కనబడుతుంది. చాలా తగ్గేది ఇక్కడే.
సో ఇక్కడ ఎవరైతే యాన్ అండ్ యావరేజ్గా సైన్స్లో కనుక ఎనిమిది నుండి ఏడు నుండి ఎనిమిది ప్రశ్నలు, మ్యాథ్స్లో కనుక ఒక ఆరు నుండి ఎనిమిది ప్రశ్నలు చేయగలిగితే అరవై నుండి డెబ్ అరవై ఐదు మార్కులు సాధించవచ్చు. అదేవిధంగా పేపర్ సిక్స్ అంటాం, డెబ్బై టు ఎనభై అంటున్నాం. ఎందుకు ఇక్కడ అందరూ ఏమనుకుంటున్నారు, పేపర్ చాలా ఈజీ వచ్చింది అనుకుంటున్నారు. కానీ ఆ ప్రశ్న యొక్క డెప్త్ గమనిస్తే ఎగ్జామినర్ నీ నుండి ఏం కోరుకున్నాడో అది అర్థం కాలేదు చాలామందికి. సింపుల్గా ఆ పదాన్ని జస్టిఫై చేసుకుంటూ రాశారు, పెద్ద మనుషుల ఒప్పందం రాసుకున్నారు, ఆరు సూత్రాల పథకం రాశారు. కానీ అది అడిగిన విషయం అది కాదు, ఎగ్జామినర్ నీ నుండి కోరుకున్నది అది కాదు. సో అంటే ఆ విశ్లేషణాత్మకత అర్థం చేసుకోలేదు, అది క్లియర్ కనబడుతుంది. సో మొత్తంగా గమనిస్తే ఇక్కడ కూడా డెబ్బై నుండి ఎనభై అవుతుంది. సో యాన్ అండ్ యావరేజ్గా ఆరు పేపర్లో గమనిస్తే మనం తొమ్మిది ఇంటూ ఆరు ఇంటూ ఎనిమిది వేసుకోండి, అంటే ఆరు ఇంటూ ఏడు వేసుకోండి సరిపోతుంది, డెబ్బై మార్కులు వేసుకోండి. సో ఆరు ఇంటూ ఏడు నలభై రెండు అవుతుంది, నాలుగు వందల ఇరవై అవుతుంది. అది మ్యాక్సిమం స్కోరు. నాలుగు వందల ఇరవైకి పైగా వచ్చిన వాళ్ళు ఉంటారు, చాలా తక్కువ మంది. వాళ్ళు ఆర్డీఓకి వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే ఓవరాల్గా ఐదు వందల అరవై మూడు పోస్టుల్లో గమనిస్తే ఒక యాభై టు అరవై మంది ఉంటారు. నాలుగు వందల యాభై వచ్చిన వాళ్ళు, నాలుగు వందల అరవై వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళని మనం కన్సిడర్ చేయలేం. సో అండ్ యావరేజ్గా మనం గమనిస్తే ఓసీకి ఎక్కడ కట్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఈ స్కోర్ ఎక్కడ వస్తుంది అనుకోండి, వస్తుంది అనే నమ్మకం ఉంటుంది. అంటే కొంతమంది రాస్తారు, అందరు రాసి ఉంటారు. సో మనకి ఓసీ అయితే మూడు వందల తొంభై నుండి నాలుగు వందల ఇరవై మధ్య ఆగే అవకాశం ఉంటుంది, అక్కడ కట్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ స్కోర్ ఎవరికైతే వస్తుంది అనుకుంటున్నారో, సో మరి ఎట్లా ఐడెంటిఫై చేయగలుగుతారు అంటే ఎవరి ప్రశ్న ఎవరు ఆన్సర్ రాసారో వాళ్ళకి తెలుసు. సో మనకు ఆ ప్రశ్న ఏం అడిగాడు, నేను ఎంతవరకు రాశాను అనుకుంటే సరిపోతుంది. సో దాన్ని బట్టి చూస్తే ఓసీకి మూడు వందల తొంభై నుండి నాలుగు వందల ఇరవై మధ్య, బీసీ వర్గాలలో మూడు వందల ఎనభై ఐదు నుండి నాలుగు వందల పది మధ్య ఉండే అవకాశం ఉంటుంది. అంటే B C B equal to open. So మనకి ఇక్కడ బీసీబీకి ఎక్కువగా ఉంటుంది, మిగిలిన వర్గాల తర్వాత బీసీడీకి, తర్వాత బీసీఏ బీసీసీకి అనేది తక్కువగా ఉంటుంది. అంటే ఓవరాల్ గమనిస్తే అండ్ యావరేజ్గా గమనిస్తే మూడు వందల ఎనభై ఐదు నుండి నాలుగు వందల పది మధ్య ఆగే అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వర్గాలకు ముప్పై శాతం అన్నాం, రెండు వందల డెబ్బై రావాల్సిందే. సో ఇక్కడ అంటే కొంతమందికి బాగా గమనించండి, కొంతమందికి రెండు వందల డెబ్బై వచ్చి కొంతమందికి అది పక్కన పడేయండి. సో అండ్ యావరేజ్గా మంచి సర్వీస్ రావాలి అంటే మూడు వందల యాభై నుండి మూడు వందల డెబ్బై మధ్య ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ డబ్ల్యూఎస్ కోటాకు సంబంధించి మూడు వందల ఎనభై ఐదు నుండి నాలుగు వందల మధ్య కటాఫ్ ఉండే అవకాశం ఉంటుంది. ఇది కేవలం అవగాహనకు మాత్రమే, అంచనాకు మాత్రమే. ఇది ఖచ్చితంగా ఉండవచ్చు, ఉండకపోవచ్చు. మనకి వన్ వీక్లో, వితిన్ వన్ వీక్లో మనకి దీనికి సంబంధించిన జిఆర్ఎల్ కానీ, వన్ ఇస్ట్ టూ కానీ, వన్ ఇస్ట్ త్రీ కానీ, నా హోప్ ఏంటంటే జిఆర్ఎల్ ఇచ్చే అవకాశాలే ఎక్కువ. లేదు సెకండ్ ఆప్షన్లోకి వెళ్తే వన్ ఇస్ట్ త్రీ ఇచ్చే అవకాశాలు ఎక్కువ.
సో ఏది అయినప్పటికీ అభ్యర్థులు ఇక నుండైనా గ్రూప్ వన్ రిజల్ట్ ద్వారా ఒక గుణపాఠాన్ని నేర్చుకొని తదుపరి గ్రూప్ వన్లో ఒక ఖచ్చితత్వంతో ఎలాంటి అంశాలకు పోకుండా, అంటే కోర్టు కేసులకు సంబంధించి ఎలాంటి అంశాలను పట్టించుకోకుండా సీరియస్గా ప్రిపేర్ అవుతూ గ్రూప్ వన్ సాధిస్తారని కోరుకుంటూ మీ భూషణ్ సార్.